నీ మాట చొప్పున నాకు వివేకము నిమ్ము.
నీ మాట చొప్పున నాకు వివేకము నిమ్ము.
నా విన్నపము నీ సన్నిధిని చేరనిమ్ము.
నా విన్నపము నీ సన్నిధిని చేరనిమ్ము.
నీవిచ్చిన మాట చొప్పున నన్ను విడిపింపుము.
నీవిచ్చిన మాట చొప్పున నన్ను విడిపింపుము.
నీవు నీ కట్టడలను నాకు బోధించుచున్నావు.
నీ కట్టడలను నాకు బోధించుచున్నావు.
నా పెదవులు నీ స్తోత్రము నిచ్చు నిచ్చును.
నీ ఆజ్ఞలన్నీ న్యాయములు.
నీ ఆజ్ఞలన్నీయు న్యాయములు.
నీ వాక్యమును గూర్చి నా నాలుక పాడును.
నీ వాక్యమును గూర్చి నా నాలుక పాడును.
నేను నీ ఉపదేశములను కోరుకొని ఉన్నాను.
నేను నీ ఉపదేశములను కోరుకొని ఉన్నాను.
నీ చెయ్యి నాకు సహాయమగునుగాక.
నీ చెయ్యి నాకు సహాయమగునుగాక.
యెహోవా, నీ రక్షణ కొరకు నేను మిగుల ఆశపడుచున్నాను.
యెహోవా, నీ రక్షణ కొరకు నేను మిగుల ఆశపడుచున్నాను.
నీ ధర్మశాస్త్రము నాకు సంతోషకరము.
నీ ధర్మశాస్త్రము నాకు సంతోషకరము.
నీ న్యాయవిధులు నాకు సహాయము గాక. తప్పిపోయిన గొర్రెవలె నేను త్రోవ విడిచి తిరిగి తిరిగి తిని నీ సేవకుని వెతికి పట్టుకొనుము.
తప్పిపోయిన గొర్రెవలె నేను త్రోవ విడిచి తిరిగి తిని నీ సేవకుని వెతికి పట్టుకొనుము.
ఎందుకనగా నేను నీ నీ ఆజ్ఞలను మరచువాడును కా- కాను.
ఎందుకనగా నేను నీ ఆజ్ఞలను
మా నమ్మకం గల యేసయ్యా, మీకు వందనాలు, స్తోత్రాలు, స్తుతులు ప్రభా. మీకు లెక్కలేని వందనాలు, లెక్కలేని స్తోత్రములు, లెక్కలేని స్తుతులు ప్రభా. నా తండ్రి, పాటల్లోని ఆరాధనలోని తండ్రి మీరు ముందుకు నడిపించినందుకు మీకు స్తోత్రములు తండ్రి. వచ్చిన బిడ్డలందరినీ దీవించండి, ఆశీర్వదించండి ప్రభా. నా తండ్రి, ప్రతి ఇంట్లో సంతోషాన్ని సమాధానం దయచండి ప్రభా. నా తండ్రి, నీ పుట్టినరోజు విషయాలు ప్రభా ఎంతో ఘనముగా మర్యాదగా జరుపుకునే దాన్ని మా కుటుంబాలందరికీ దయచండి ప్రభా. నీకు వందనాలు. సేవకులకు కూడా ప్రభా నాయన వాక్యం చెప్పుచుండగా నా తండ్రి నీ కృప, నీ కాపుదల, నీ భద్రత దయచిన ప్రభా. ఈ వాక్యం చెప్పి తండ్రి నాయన దూర ప్రయాణం వెళ్ళుచుండగా నా తండ్రి నాయన వాహనాన్ని ఆధీనంలో ఉంచుకుని మంచి ప్రయాణం దాయించిన ప్రభా. నీకు స్తోత్రాలు, వందనాలు తండ్రి. వచ్చిన చిన్న బిడ్డలు, వృద్ధులు, యవ్వన బిడ్డలు అందరినీ దీవించి ఆశీర్వదించి స్వస్థపరచమని ఈ చిన్న ప్రార్థన పాదాలు చెంత పెట్టి యేసునామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.
కలుగును గాక.
స్టార్ట్ చేసి
డిసెంబర్ నెల ప్రపంచవ్యాప్తంగా ఈ నెలలో ఏం స్టార్ట్ అవుతుందండి?
క్రిస్.
క్రిస్మస్ వేడుకలు స్టార్ట్ అవుతాయి. అంటే ప్రపంచవ్యాప్తంగా ఈ నెలలో ఎక్కువగా క్రిస్మస్ వేడుకలు స్టార్ట్ అవుతూ ఉంటాయి, అంటే ప్రారంభం అవుతున్నాయి. అయితే మరి దేవుని వాక్యం ఏమి బోధిస్తున్నది? అసలు క్రిస్మస్ గురించి మనం తెలుసుకుందాము. క్రిస్మస్ యొక్క సందేశం ఏమిటంటే, మత్తయి సువార్త మొదటి అధ్యాయము మొదటి వచనంలో మనకి కొన్ని విషయాలు కనిపిస్తున్నాయండి.
అబ్రహాము కుమారుడగు దావీదు
అబ్రహాము కుమారుడగు దావీదు కుమారుడైన యేసుక్రీస్తు వంశావళి.
కుమారుడైన యేసుక్రీస్తు.
అంటే ఇక్కడ అబ్రహాము దగ్గర నుంచి దావీదు దగ్గర వరకు.
దావీదు దగ్గర నుండి యేసు ప్రభు వారి వరకు వంశావళి గురించి మనకి బైబిల్ గ్రంథం చెప్తున్నదండి. అయితే మనం గమనించినట్లయితే ఇక్కడ యేసు ప్రభు వారి యొక్క పుట్టిక ప్రపంచంలో చాలా గొప్పది. ఎందుకంటే పుట్టినటువంటి వారు గిట్టుట తప్పదు, కానీ పుట్టినటువంటి వ్యక్తి చనిపోవడం అనేది ప్రతి చోట ఉందటండి. కానీ చనిపోయి తిరిగి లేవడం అనేది గొప్పతనము యేసుక్రీస్తులో ఉంది. అయితే ఈయన లోకానికి రావడానికి కారణం ఏమిటి? ఆయన ఆది సంభూతుడు. ఇంకా మనం చూసినట్లయితే ఆయన గొప్ప దేవుడు అండి. మరి గొప్ప దేవుడు అయినటువంటి వాడు ఈ లోకానికి మానవ శరీరంగా వచ్చాడట. ఈ మానవ శరీరంగా రావడము ఎలా వచ్చాడు అంటే ఒక కన్య అయిన మరియకు పరిశుద్ధాత్మ వలన. ఇది చాలా మంది పరిశుద్ధాత్మ వలన పుట్టడం ఏంటి, అసలు జరిగే పని అని. అసలు పరిశుద్ధాత్మలో ఆయన వచ్చినప్పుడు మరి ఏ రీతిగా వచ్చాడు? మరి పరలోకం నుండి దిగి వచ్చాడట. పరలోకం నుండి దిగి రావడానికి నిదర్శనం ఏమిటి? మనం కారణం ఏమిటంటే మరియ తల్లి గారు లేదా కన్య మరియ గారు ప్రార్థన చేస్తున్నప్పుడు గబ్రియేలు దూత పరలోకం నుండి దిగి వచ్చి ఒక మాట మాట్లాడుతుంది, దయాప్రాప్తురాలా నీకు శుభము అని చెప్పి అడిగినప్పుడు అక్కడ సంభాషణ జరుగుతుందండి. తర్వాత ఆమె మరి నీవు పరిశుద్ధాత్మ వల్ల గర్భము ధరింపబడతావు, మరి దేవుడు పరలోకము నుండి ఈ లోకానికి నీ గర్భంలో పుట్టడానికి ఒక పాత్రగా నీ శరీరం కావాలన్నప్పుడు ఆమె మరి ముందు తొందరపడినా సరే అక్కడ ఈ శుభవచనం ఏమిటని సెలవివ్వమంటాం. ఆయన ఇక్కడికి రావడానికి కారణం ఏమిటి? ఒక దేవాది దేవుడు. మరి ఆయన పరలోకం నుండి దిగి వచ్చాడు అంటే ఏ రూపంలో దిగి వచ్చాడు అంటే పరిశుద్ధాత్మ. ఈ పరిశుద్ధాత్మ ఎలాగా, ఏ విధంగా వచ్చింది, ఎలాగా అని మనం ఆలోచన చేస్తే మనం చూసినట్లయితే హెబ్రీ రాసిన పత్రిక పదాధ్యాయము ఏడో వచనం మనం చూసినట్లయితే అక్కడ ఒక మాట కనిపిస్తుందండి. హెబ్రీలు రాసిన పత్రిక పదధ్యాయ, అప్పుడు నేను గ్రంథపు చుట్టలో నన్ను గూర్చి వ్రాయబడిన ప్రకారము దేవా నీ చిత్తము నెరవేర్చుటకు ఇదిగో నేను వచ్చి ఉంటిని.
అప్పుడు నేను గ్రంథపు చుట్టలో నన్ను గూర్చి రాయబడిన ప్రకారము దేవా, నీ చిత్తము నెరవేర్చుటకు ఇదిగో నేను వచ్చి ఉంటిని.
చాలమ్మా, ఇక్కడ నీ చిత్తము నెరవేర్చుటకు ఇక్కడ ఏమంటున్నాడంటే దేవా నీ చిత్తముని నెరవే ఏ దేవుడు? యెహోవా దేవుడితో తండ్రితో మాట్లాడుతున్నాడు యేసు ప్రభు వారు వాక్య రూపంలో. ఏమనంటే హెబ్రీ రాసిన పత్రికలో అప్పుడు నేను గ్రంథపు చుట్టలో నన్ను గూర్చి వ్రాయబడిన ప్రకారము, గ్రంథపు చుట్టలు అంటే బైబిల్లో రాశారట. ఇది.
క్రొత్త నిబంధనలో ఉంది. మరి గ్రంథపు చుట్టలో ఏమని రాయబడ్డది అంటే మళ్ళా మనం చూసినట్లయితే యెషయా గ్రంథము తొమ్మిది అధ్యాయము ఆరో వచనంలో మనకు కనిపిస్తుంది. గ్రంథపు చుట్టలో ఏమి వ్రాయబడ్డదో. ఈ గ్రంథపు చుట్టలో ఆ దేవాది దేవుడు ఈ లోకానికి రావడానికి, దివి నుండి భూమికి తిరిగి రావడానికి, అంటే ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహించబడెను, ఆయన భుజం మీద రాజ్యభారముండును, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త యగని అధిపతి అని అతనికి పేరు పెట్టబడెను.
ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను, ఆయన భుజముల మీద రాజ్యభారముండెను. ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి అని అతనికి పేరు పెట్టబడెను.
జాగ్రత్త గమనించండి ప్రియ సంగమా, ఇది యెషయా గ్రంథంలో రాయబడ్డది. ఈ యెషయా గ్రంథము ఎప్పుడిది అని మనం ఆలోచన చేస్తే ఇది క్రీస్తు పూర్వం ఎనిమిదో శతాబ్దపు ద్వితీయార్థములో ఇది రాయబడ్డదండి. అంటే యెషయా గ్రంథం ఎనిమిదో శతాబ్దం క్రీస్తు పూర్వం అంట. అంటే క్రీస్తు పూర్వం ఎనిమిది వందల్లో ఈయన గురించి రాయబడ్డది. అందుకని ఏమంటున్నాడు అంటే యేసుప్రభువు మాట్లాడుతున్నారు, దేవా నీ చిత్తము నెరవేర్చడానికి ఇదిగో నేను వచ్చి ఉన్నాను. ఏ చిత్త నెరవేర్చడానికి ఆయన రావడానికి ఆయన ముందుగా క్రీస్తు పూర్వం ఎనిమిదో శతాబ్దంలో రాయబడ్డది. అంటే ఎనిమిదో శతాబ్దంలో ఆయన రాయబడ్డది అంటే అది ఎప్పుడుంది? గ్రంథపు చుట్టలో. గ్రంథపు చుట్ట అంటే బైబిల్. ఈ బైబిల్ ఇప్పుడు ఈ రూపంలో మనకు రాయబడ్డదండి. పూర్వములో ఆ బైబిల్కి సంబంధించినటువంటి ఆ యొక్క గ్రంథాలు ఎలా ఉండేవి అంటే చర్మము మీద ఉండేవి, తర్వాత ఎండిపోయిన ఆకుల్లో ఉండేవి, అవి చుట్టబడేవండి. రాసేసిన తర్వాత అవి చుట్టి పెట్టేవారు అనమాట. ఏదన్నా మనం పూర్వంలో ఉన్నటువంటి జ్ఞానులు కానీ శాస్త్రులు కానీ వారు దేవుని గురించి కానీ ఇతరుల గురించి కానీ తెలియజేయడానికి ఆ చుట్టలు విప్పేవారు అనమాట. ఇలా తీసేవారు అనమాట. ఆ చుట్టబడినటువంటి గ్రంథపు చుట్టని ఇలా తీసి చదివేవారు అనమాట. అంటే గ్రంథపు చుట్టలో నన్ను గూర్చి వ్రాయబడిన ప్రకారము, అంటే ఎప్పుడో క్రీస్తు పూర్వంలో యేసుప్రభు పుట్టలేదండి, కొన్ని వందల సంవత్సరాల క్రితమే వ్రాయబడ్డది. ఏలయనగా మనకు శిశువు పుట్టెను. మనకు మనకు అంటే అర్థం ఏంటంటే నిత్యము ఆ యొక్క వాక్యము ఎన్ని సంవత్సరాలు అయినా సరే అది పాత గిలదటండి, ఎప్పుడు నూతనముగానే ఉంటదట. ఎప్పుడో యెషయా గారి క్రీస్తు పూర్వం ఎనిమిదవ శతాబ్దంలో రాసినటువంటి వాక్యము ఇప్పుడు క్రీస్తు శకము రెండు వేల ఇరవై ఐదులో ఉన్నాం మనం. ఇప్పటికి కూడా వాక్యము నూతనముగా ఉన్నదటండి. దేవుని వాక్యము నూతన పరచబడుతుంది ఎప్పుడు కూడా, ఎప్పుడు చదివినా క్రొత్తగానే ఉంటుంది. ఏలయనగా మనకు శిశువు పుట్టెను అంటే శిశువు ఎవరంటే యేసుప్రభు వారు. మరి ఆయన పరలోక రాజ్యము నుండి ఇక్కడికి రావడానికి శిశువుగా వచ్చాడు. శిశువుగా మరి ఎవరి గర్భంలో ఆయన యొక్క గర్భంలో పరిశుద్ధాత్మ ద్వారా పొందుపరచబడ్డది అంటే మరియ గారు. ఎందుకంటే కన్య అని మరియా అంటే మనం చూసినట్లయితే ఆ పరిశుద్ధాత్మ శక్తి ఆమెను గర్భాన్ని కమ్ముకుందటండి. ఆమెను కమ్ము కన్ను కమ్ముకున్నప్పుడు ఆమె కన్యత్వము చిరగకుండానే ఏమైందండి? గర్భం ధరించబడ్డది. గర్భం ధరించబడ్డాము అంటే స్త్రీలకి కన్యపొర అనేది ఉండదు సైన్స్ సైంటిఫిక్గా. అయితే ఇక్కడ మనం చూసినట్టయితే ఈ దేవాది దేవుడు ఎక్కడి నుండి వచ్చాడండి? పరలోకము నుండి. అందుకని ఆయన మరి వచ్చినప్పుడు ఏమని చెప్తున్నాడు? గ్రంథపు చుట్టలో, ఆ గ్రంథపు చుట్టలో ఉన్నప్పుడు ఏమంటున్నాడంటే, నేను రాకుండానే, నేను ఇంకా తండ్రి దగ్గర ఉండగానే నా గురించి గ్రంథంలో రాయబడ్డది. దేవా నీ చిత్తము అంటే ఏ రూపాల్లో వచ్చాడంటే అపరిమితము. అపరిమితం అంటే మన యేసు ప్రభు వారికి పరిమితం లేదండి. దేవునికి పరిమితం లేదు. పరిమితం అంటే ఇక్కడ వరకునే అని ఉంటది. కానీ అపరిమితము. అపరిమితం అంటే ఎలాగండి? పరిమితములో అడుగు పెట్టాడు. అపరిమితము నుండి పరిమితంలో అంటే పరలోకము నుండి భూలోకంలోకి అడుగు పెట్టాడండి. పరలోకము నుండి భూలోకంలోకి అడుగు పెట్టాడంటే పరలోక రాజ్యం అపరిమితం అంటండి, భూలోకము పరిమితం. పరిమితం అంటే పుట్టినటువంటి వ్యక్తి చనిపోవడం తప్పదు. అలాగే యేసు ప్రభు వారు మరి అక్కడ అపరిమితము నుండి పరిమితానికి వచ్చి నీకోసం నాకు ఎందుకు శరీర రూపంలో పుట్టాడు, కారణం ఏంటి అంటే మరి ఆకాశం నుండి ఆయన చెప్పేయచ్చండి ప్రజలకి. ఎందుకంటే ఆనాడు అబ్రహాంతో మాట్లాడాడు, మోషేతో మాట్లాడాడు, అనేక భక్తులతో మాట్లాడాడు, నోవాహు గారితో మాట్లాడాడు, ఏలియా గారితో మాట్లాడాడు, ఎలీషా గారితో మాట్లాడాడు, గొప్ప గొప్ప ప్రవక్తలతో మాట్లాడాడు. అటువంటి అప్పుడు యెహోవా దేవుడు తన కుమారుని పంపించడానికి కారణం ఏంటంటే, ఇప్పుడు కూడా పైనుండి మరి భక్తుల్ని నీకే బాధ ఉందమ్మా అని అడిగితే మనం చెప్పుకుండేలాగా మనం ఏమో అనేక బాధలు పడుతున్నాం, నువ్వు బాగానే ఉన్నావు దేవా అని మనం ఏదో సాకులు చెప్పేస్తూ ఉంటామండి, ఏదో చెప్తూ ఉంటాం. కానీ అలాగ ఇతరులకు అవకాశం ఇవ్వకుండా మానవ శరీరంలో పుట్టినట్లయితే మానవుడు ఏ విధంగా బాధలు పడుతున్నాడో ఆ బాధ తను అనుభవించడానికి మానవుని యొక్క శరీరం దాల్చి ఈ లోకానికి వచ్చాడు అనమాట అండి. అందుకనే ఆయన సిలువ వేయబడినప్పుడు కూడా, సిలువ వేయబడి కొరడాలతో కొట్టినప్పుడు అనేక బాధలు అనుభవించాడు. మరి ఆ బాధ అనుభవించినప్పుడు యెహోవా దేవుడు నువ్వు ఇంక బాధ అనుభవించలేకపోతున్నావు కదా, ఇంక వదిలే వచ్చే అని అనడానికి లేదండి. కారణం ఏంటంటే ఈ యొక్క ప్రణాళిక క్రీస్తు పూర్వము ఆది కాండములోనే మూడో అధ్యాయం పదిహేను వచనంలో అక్కడ సర్పము అవ్వను మోసం చేసినప్పుడు వారికి దేవుడు ఏమిచ్చాడంటే కొన్ని వార్నింగ్స్ ఇచ్చాడనమాట అండి. ఏమని ఇచ్చాడంటే, స్త్రీకిని నీకును నీ సంతానమునకును ఆమె సంతానమునకు వైరము కలుగజేసేదను అని దేవుడు అక్కడ ఇచ్చేసాడు. అంటే అర్థం ఏమిటి? అక్కడ పాపం చేశారు కనుక కనుక్కున్నటువంటి బిడ్డలు ఎవరైనా ఉన్నారనుకోండి, వాళ్ళు ఏదైనా తప్పు చేశారనుకో, నువ్వు కోపంతో వాళ్ళని బయటకు పంపించేసినా నువ్వు రోజు ఏం చేస్తావు? వాళ్ళ గురించే ఆలోచిస్తావు. ఇక్కడ యెహోవా దేవుడు కూడా అంతేనటండి. ఆదాము అవ్వలు పాపం చేసిన తర్వాత మంచి చెడులకు సంబంధించినటువంటి ఆ పండు తిన్న తర్వాత, మంచి చెడు వాళ్ళకి తెలిసిన తర్వాత, దిగంబరులు అని తెలిసిన తర్వాత వారు యెహోవా దేవుడు వచ్చినప్పుడు వారు చెట్టు చాటున లేకపోతే పొదల చాటున దాక్కుని అంజూరపు కట్టడాలు కట్టుకుని, మొట్టమొదటి వస్త్రాలు ఏమిటంటే అంజూరపు వస్త్రాలేనండి. అంటే అంజూరపు ఆకులు వాళ్ళకి వస్త్రాలుగా ఉన్నాయి. అది కట్టుకుని దిశమల కనిపించకుండా ఉంటే యెహోవా దేవుడు అనుకున్నాడట, ఇంకైతే తప్పనిసరిగా సాతాను ఆ లూసిఫర్ వచ్చి నా బిడ్డలను మోసం చేసింది అని చెప్పి మరలా వీళ్ళకి విడుదల కల్పించే యెహోవా దేవుడు ఆ యొక్క గొర్రె యొక్క చర్మమును తీసి చర్మపు చొక్కాయలను తొడిగించి అప్పుడు ఏదేను తోట నుండి వెలుపలికి పెట్టేసి మరలా ఏం చేశాడండి? కెరూబులను సెరూబులను చెప్పి దేవదూతలను కాపలా ఉంచి వాళ్ళని విడిచిపెట్టాడు. అయితే బాబు నేను విడిచిపెడుతున్నాను, కానీ నీ రక్షణ నిమిత్తము మీ పాపములో ఉన్నటువంటి మీకు మరలా మీకు రక్షణ కలగడానికి మరలా నా కుమారునికి మీకు పంపిస్తాను, అప్పుడు మీరు పాప క్షమాపణ పొందుతారని చెప్పి అక్కడ పంపించినప్పుడు ఆదాము దగ్గర మొదలుకొని యేసు ప్రభు వారి వరకు ఆ యొక్క హిస్టరీ జరుగుతూనే ఉందటండి. అంటే ఆదాము జరిగింది తన యొక్క బిడ్డలు చెప్పుకున్నాడు, తన బిడ్డలు తన అలాగ ఆ మొత్తం మీద లెబెకు అని ఆదాము యొక్క మనవడికి కథ అంతా చెప్పాడటండి. లేకపోతే బైబిల్లో యేసు ప్రభు యెహోవా దేవుడు ఆదాము అవ్వలు తయారు చేసినట్టు ఎలా తెలుసు ఏండి? ఆదాము అవ్వలు తప్పు చేసినట్టు ఎలా తెలుసు? ఆదాము అవ్వల్ని బయటికి యెహోవా దేవుడు పంపించినట్టు ఎలా తెలుసు? ఇవన్నీ బైబిల్లో ఎలా తెలిసినాయండి? ఆదాము అక్కడ అనుభవించిన విధానాన్ని తన యొక్క మనవడికి తెలియజేశాడటండి. ఆ మనవడికి తెలియజేస్తే అతను తర్వాత తరానికి తెలియజేశాడంట. అలాగా ఎన్ని తరాలు తెలుసండి యేసుప్రభు వారి వరకు మనం చూసినట్లయితే మొత్తం మీద నలభై రెండు తరాలటండి. అంటే అబ్రహాము మొదలుకుని దావీదు వరకు పదకొ పద్నాలుగు తరములు, దావీదు మొదలుకుని యూదులు బబులోనుకు కొనుగోబడినప్పుడు పద్నాలుగు తరములు, యూదులు బబులోనుకు కొనుగోబడినది మొదలుకుని క్రీస్తు వరకు పద్నాలుగు తరములు, అంటే నలభై రెండు తరాలు ఎక్కడో ఆదాముకు జరిగినటువంటి విషయాన్ని అబ్రహాముల ద్వారా మొత్తం మీద ఇక్కడికి యేసు ప్రభు వారి వరకు నలభై రెండు తరములు మనకు తెలిసింది ప్రియ సంగమా. కనుక మనము ఏంటంటే ఇక్కడ మరి అబ్రహాము నుంచి దావీదు వరకు పద్నాలుగు తరాలను ఎందుకు చెప్తున్నారు అంటే, అబ్రహాముని యేసు ప్రభు వారు ఈ లోకానికి పుట్టడానికి ఎవరిని సాధనముగా ఉపయోగించుకున్నాడంటే యెహోవా దేవుడు అబ్రహామును ఒక సాధనముగా ఉపయోగించుకున్నాడండి. అబ్రహామే దీనికి మూల కారకుడు. అబ్రహామే కుటుంబానికి ఈ యొక్క యెహో యేసు ప్రభు వారు ఈ లోకానికి రావడానికి అబ్రహామే ముఖ్య కారకుడు. కనుక ఇది గొప్ప సువార్త. అందుకనే మనం చూసినట్లయితే గొల్లల దగ్గరికి గబ్రియేలు దూత వచ్చి ఏం చెప్పిందండి? అది ఇదిగో దావీదు పట్టణమందు నేడు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఈయనే ప్రభు అయిన క్రీస్తు. దీనికి మీకు ఇదే ఆనవాలు ఏంటంటే, ఒక శిశువు పొత్తుగుడ్డలతో చుట్టబడి ఒక సత్రములో పరుండబెట్టబడుట మీరు చూచెదరు. అంటే సువర్తమానం అండి. సువర్తమానము, వార్త అంటే ఏమిటి? వార్తను ఏమంటాం మనం ఇంగ్లీష్లో? వార్తను ఏమంటాం? NEWS. వార్త అంటే NEWS. ఈ NEWS అనేది ఎలా తెలుస్తుంది? NEWS అంటే అర్థం ఏమిటి? N E W S, news. N E W S, news. N అంటే నార్త్, ఈ అంటే ఈస్ట్, డబ్ల్యూ వెస్ట్, ఎస్ అంటే సౌత్. అంటే ఇక్కడ ఎన్ అంటే నార్త్ అంటేనేమో ఉత్తరాన్ని, ఈ అంటేనేమో ఈస్ట్ అంటేనేమో తూర్పు, డబ్ల్యూ వెస్ట్ అంటేనేమో పడమర, ఎస్ సౌత్ అంటే దక్షిణం. అంటే తూర్పు, పడమర, ఉత్తర, దక్షిణ ప్రతి చోట మనిషి నిలబడి ఉన్నటువంటి భూమి మీద నాలుగు దిక్కులు ఎక్కడైనా ఉంటాయి. నువ్వు ఎక్కడ నిలబడితే అక్కడ నాలుగు దిక్కులు ఉంటాయి. ఈ భూ ప్రపంచంలో ఎక్కడ ఉన్నా తూర్పు, పడమర, ఉత్తర, దక్షిణ నాలుగు ఉంటాయండి. ఈ నాలుగు దిక్కుల్నే మనం ఏమంటామంటే NEWS అంటున్నాం. ఈ న్యూస్నే వార్త. ఈ వార్త ఏమిటంటే ప్రపంచ ప్రఖ్యాతిగాంచింది. ఈ గొప్ప వార్త ఏమిటంటే దివి నుండి భూమికి దిగి వచ్చి ఒక కన్యక గర్భాన్ని పరిశుద్ధాత్మ ద్వారా పుట్టినటువంటి యేసు ప్రభు వారి యొక్క పుట్టుకను ఒక వార్తగా చెప్పబడిందండి ప్రపంచవ్యాప్తంగా. దేవునికి మహిమ కలుగును గాక. ఇది పరలోకము నుండి దిగి వచ్చినటువంటి గబ్రియేలు దూత ఎవరికి తెలియజేసిందంటే గొల్లలకు తెలియజేసింది. ఈ గొల్లల ద్వారా మొత్తం మీద ఈ ప్రపంచవ్యాప్తంగా అప్పటి నుండి ఇప్పటికి క్రీస్తు పూర్వము ఎప్పుడో ఒకటో శతాబ్దంలో పుట్టినటువంటి యేసు ప్రభు వారి గురించి ఇప్పటి వరకు ఈ వార్త ఎలా వెళుతుందంటే ఏంటి ప్రపంచవ్యాప్తంగా గొప్పగా వెళుతుంది NEWS. ఈ NEWS అనేది చిన్నవారికి పెద్దవారికి అనేక తరాల వారికి ఇది గొప్పగా వెళుతుంది. కనుక యేసయ్య పుట్టుక ఎప్పుడూ నూతనమే అండి. ఎప్పుడు కూడా ఆ దాంట్లో ఏమున్నదండి? క్రొత్తదనమే ఉన్నది. ఆయన పరిశుద్ధాత్మ ద్వారా వచ్చాడు కనుక ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. ఏమని అంటే, గ్రంథపు చుట్టలో నేను ఉన్నాను అని చెప్తున్నాడు. యేసు ప్రభు వారు అక్కడ సాక్ష్యం ఇస్తున్నాడు. దేవా, నీ చిత్తము నెరవేర్చడానికి వచ్చాను. ఆయన చిత్తం ఏమిటంటే నీ కోసం నా కోసం ఆయన యవ్వన రక్తాన్ని ప్రోక్షింపజేసి మన పాపాలన్నీ కడిగి ఒక గొర్రె పిల్ల వలె ఆయన ఇక్కడికి వచ్చి గొర్రె గొర్రె పిల్ల రక్తంలో ఎవరైతే తమ వస్త్రాలను ఉతుకుకుంటున్నారో వారు జీవ గ్రంథములో వారి పేరు వ్రాయబడుతుంది. వారు నూతనముగా ఎలా ఉంటారండి? నూతనమైనటువంటి వస్త్రాలను ధరిస్తారు. నూతనముగా వారికి ఒక కొత్త రాతిని ఇవ్వబడుతుంది. ఆ రాతిలో మన పేరు వ్రాయబడుతుంది. ఈ లోకంలో మనం కష్టపడుతున్నామంటే, దేవుని సన్నిధికి వస్తున్నామంటే, మనం దేవునిలో ఉంటున్నామంటే, దేవుని పరిచర్య చేస్తున్నామంటే, మనం రక్షణ పొందుతున్నామంటే, పరిశుద్ధాత్మలో మనం ఉంటున్నామంటే, పరిశుద్ధాత్మ శక్తి మనపై కమ్ముకునేలాగా మన ప్రవర్తన ఉండాలి. ప్రియ సంగమా, మనం ఇదిగో పాతవి గతించిన పాతవన్నీ విడిచిపెట్టి ఈ యొక్క సంవత్సరం నుంచి సంవత్సరాంతం వరకు దేవుడు మనం కాచి కాపాడాడు కనుక మరి ఈ యొక్క డిసెంబర్ నెలలో ఎక్కడ చూసినా ప్రపంచవ్యాప్తంగా ఆయన పుట్టుక వేడుకలు జరుగుతున్నాయి. ఆ పుట్టడము ఒక అద్భుతము. ఎందుకంటే ఎంతో మంది పుట్టినటువంటి వారు ఉన్నారు, కానీ పరిశుద్ధాత్మ పుట్టినటువంటి వారు మన గొప్ప దేవుడు అండి. దేవునికి మహిమ కలుగును గాక. కనుక అటువంటి పరిశుద్ధాత్మ ద్వారా పుట్టినటువంటి దేవుణ్ణి మనం నమ్ముకుని మనము రక్షణ పొంది పరిశుద్ధాత్మ ద్వారా మన అందరము ఆయన జీవించేలాగున మనం ధన్యులము, ధన్యులము. ఎందుకంటే ఎవరైతే రక్షణ పొంది ఎవరైతే దేవునిలో ఉంటారో అటువంటి వారు ధన్యులండి. చాలా మంది రక్షణ లేదు, ఎంత డబ్బు ఉంటే సుఖం ఎందుకు, ఎంత ఐశ్వర్యం ఉంటే సుఖం ఎందుకు, ఎంత అందం ఉంటే సుఖం ఎందుకు, ఎంత జ్ఞానం ఉంటే సుఖం ఎందుకు. అందుకనే అన్నాడు బైబిల్ చెప్తుంది, సూర్యుడు తన శౌర్యాన్ని బట్టి, జ్ఞాని తన జ్ఞానమును బట్టి, ఐశ్వర్యవంతుడు తన ఐశ్వర్యాన్ని బట్టి అతిశయించకూడదు. దేని బట్టి అతిశయించాలంటే మన ప్రభు అయినా యేసుక్రీస్తునందు అతిశయిస్తే మనం ధన్యులము. కనుక మరి క్రిస్మస్ నెలలో ఆ దేవాది దేవుడు మరి ఈ లోకంలో పుట్టాడు కనుక మనం నిరంతరం మన బ్రతికంతకాలము ఆయన పుట్టుకని జ్ఞాపకం చేసుకుని ఆనాడు పశు ఆనాడు కన్యమరియమ్మ గర్భంలో పుట్టాడు. ఈ రోజుని నీ నా హృదయాల పుట్టులాగున పరిశుద్ధాత్మ దేవుడు మనం దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.